కథ పంక్చువాలిటీ రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. మా గార్డెనర్ సాంబ మొక్కలను చాలా బాగా చూసుకుంటాడు. మనిషి చాలా పద్ధతిగా ఉంటాడు. ఒకసారి మేము ఊరు వెళ్తూ, మొక్కలకు నీళ్లు ఎక్కువ పెట్టకు సాంబ, ఎందుకంటే వాటర్ స్కేర్సిటీ ఉంది కదా, మొక్కలకు వేసే నీళ్లతో ఎంతో మంది గొంతు తడపవచ్చు, మొక్క సైజును బట్టి నీళ్లు వెయ్యి అని చెబితే ప్రతి మొక్కను లాగి దానికి ఉన్న వేర్ల ప్రకారం నీళ్లు పోశాడు. మేము ఊరు నుండి వచ్చి సాంబ చేసిన పనికి నవ్వాలో ఏడవాలో తెలియక ఆ మొక్కలలాగే బిక్కమొహం వేసుకున్నాం. చిన్న చిన్న తెలివి తక్కువ పనులు చేసిన మొక్కలను పువ్వులను కరుణశ్రీ గారి పుష్ప విలాపంలా చూసుకుంటాడు. కొండంత దేవునికి కొండంత పత్రి అవసరం లేదు అన్నట్టు తోటలో ఎన్ని పూలున్నా అన్నీ కొయ్యడు. దేవుడికి ఒకే ఒక్క పువ్వు మాత్రం కోస్తాడు. అయ్యగారు, ఈ మొక్కలు వాతావరణం కాలుష్యాన్ని నివారిస్తాయి కదండి, పైగా మనకు ఆక్సిజన్ అందిస్తాయి అంటాడు. ఒకసారి వర్షం బాగా వచ్చి మొక్కలన్నీ పాడైపోయాయి. మొక్కలకు ఇప్పట్లో నీళ్లు పెట్టనక్కర్లేదు అని మేమనుకుంటుంటే సాంబ గొడుగు వేసుకుని మరీ మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. అదేమిట్రా సాంబ అని అడిగితే, ప్రతి పని బద్దకించకుండా చేయాలండి, అదే పద్ధతి అన్నాడు.